Inter pay inter paper leak, ఫోన్లో ఫోటో తీసి పంపారని అనుమానం. పరీక్ష కేంద్రానికి వచ్చిన నిర్మల్ ఏఎస్పీ సిబ్బంది స్క్వాడ్ మొబైల్ స్వాధీనం, విచారణ కోసం ఠాణాకు తరలింపు. ఇంటర్ పేపర్ లీక్ అయిందట. నిర్మల్ జిల్లా కాడెం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్ ద్వితీయ సంవత్సరం విధులు నిర్వహిస్తున్న సిబ్బంది ప్రశ్నపత్రాన్ని ఫోటోలు తీసి బయటకు పంపి జవాబులు తయారు చేయించి కొంతమంది విద్యార్థులకు అందించారనే ఆరోపణలు వెల్లువెత్తాయి. Kadem incharge S I Shankar, Khanapur C I Saidarao పరీక్ష కేంద్రానికి చేరుకొని నిర్మల్ ఏఎస్పీ రాజేష్ మీనాకు సమాచారం ఇచ్చారు. ఇది లీకుల ప్రభుత్వమే, లీకుల ప్రభుత్వమే. రేపు సీఎం మారుతాడు, ఎల్లుండి సీఎం మారుతాడు, లేకపోతే రేపు ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదం పొందబో పొందబోతుంది, లేకపోతే ఎల్లుండి రైతు భరోసా చేయబోతున్నాం, ఆవలిల్లుండి రుణమాఫీ చేయబోతున్నాం. ఇట్లా లీకులు ఇస్తారు, లీకులు ఇచ్చి ఆశ పెట్టి చంపుతారు. ఇక ఇక్కడనేమో లీకులు కాదు, మొత్తం లీకులు చేసి విద్యార్థుల జీవితాలు ఆగం చేస్తారు. ఇట్లా మరి ఏ దొర చేసిండో, ఇది సిబ్బంది చేసిండు అంటాను. విధులు నిర్వహిస్తున్న సిబ్బందే ఫోటోలు తీసి బయటికి పంపినాట. ఏమత్తదిరా బాబు ఇట్లా చేస్తే సిబ్బంది ఏమత్తది చెప్పురు జరా. పోరగాళ్ళు చదువుకొని పాస్ అయితే మనకు జ్ఞానం వస్తుంది. చూసుకుంటా సుచరాత పోటీలు పెట్టిన ఏమన్నా బుక్కులు తీసుకొచ్చి చెప్పాను, ఇగో ఇది ప్రశ్న, ఇది జవాబు, ఇక రాసుకోరి బిడ్డ అంటే అయిపోయా. ఏమున్నది సుచిరాత పోటీలు. చిన్నపిల్లలకు కదా పలక మీద బట్టి ఏ అని తిప్పితే వాడు ఏ అన్నాడు, బి అంటాడు వాడు. మీరు కూడా గట్టనే ఇర్రు.